పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు పవిత్ర నామమున శుభములు తెలుపుతూ సాదరముగా వారి యొక్క దివ్యవాక్కులను ధ్యానించుకుంటకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈరోజుటి పవిత్ర సువిశేష వాక్యములు మొదటి పట్టణము నిర్గమకాండము 3వ అధ్యాయము 11వ వచనం నుంచి 20వ వచనం వరకు, మత్తయి గారి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం నుంచి 30వ వచనం వరకు. ఈ పవిత్ర సువిశేష వాక్యముల యొక్క ముఖ్య అంశము, భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము. గౌరవ సహోదరి సహోదరులారా, ఈ రోజుటి క్రీస్తు ప్రభుని యొక్క సందేశం మొదటి పట్టణంలోని నిన్నటి సంఘటన ద్వారా మనం నేర్చుకున్నటువంటి తండ్రి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తున్నారు. అదేలాగో చూద్దాం. నిన్నటి మొదటి పట్టణంలో మండుచున్న పొద మోషే ప్రవక్త హృదయంలో నరహత్య అను పాపములను తండ్రి దేవుడు తన ప్రత్యక్షత ద్వారా శుద్ధి చేసి యేసుక్రీస్తు ప్రభువు మత్తయి గారి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో చెప్పిన విధముగా, భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడిని మీరెత్తుకొనుడు, సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకొనుడు అని చెప్పినటువంటి వచనాల్లో పాపభారంతో ఉన్న మోషే యొక్క కాడిని తండ్రి దేవుడు తీసుకుని ఇజ్రాయేలీల బానిసత్వపు విముక్తి అను కాడిని మోషేకిచ్చి సాధుశీలునిగాను వినమ్ర హృదయుడుగాను మోషేను మార్చుకుని ఆత్మబలాన్ని ఇచ్చి తోడుంటానని మాట ఇచ్చి తన నామాన్ని యెహోవాగా ఎరకపరుచుకొని తను చెప్పినవన్నీ నెరవేరిన పిమ్మట హోరేబు కొండ మీద తనను ఆరాధించుటకు మోషే మరియు ఇజ్రాయేల్ ప్రజలు అచ్చటకు రావాలినని తెలియజేశారు. ఇది తండ్రి దేవుడు మోషే ప్రవక్తకు ఇచ్చినటువంటి మాట పట్టు. ఈనాటి మొదటి పట్టణంలో దేవునికి మోషే ప్రవక్తకు మధ్య జరిగిన సంభాషణ ఎంతో ఆశ్చర్యాన్ని మరియు దైవానుభూతిని కలిగించే సంభాషణ. ఎందుకు ఆశ్చర్యం కలిగించేదంటే, ఈ సంభాషణ ఇంగ్లీష్లో ఒక ఇమ్మోర్టల్కి మోర్టల్కి మధ్య జరిగిన సంభాషణ. తెలుగులో చెప్పాలంటే ఒక పవిత్రునికి అపవిత్రునికి మధ్య జరిగిన సంభాషణ, సర్వంతర్యామికి అంతర్యామికి మధ్య జరిగిన సంభాషణ, ఒక నిరాకారికి మరొక ఆకారికి మధ్య జరిగిన సంభాషణ. ఇక్కడ మనకు ఒక సందేహం రావచ్చు. అదేమిటంటే, ఒక నిరాకారి ఒక ఆకారితో సంభాషించడం సాధ్యమేనా అంటే సాధ్యమే. అందుకు ఈనాటి మనం ధ్యానించుకుంటున్న సంభాషణే దానికి నిదర్శనం. నిన్నటి సందేశంలో మండుచున్న పొద దేనికి నిదర్శనమో నిన్న నేర్చుకున్నాము. అలాగే తండ్రి దేవుని లేక నిరాకారి అయిన దేవుడు మండుచున్న పొద రూపంలో మోషేకు దేవుడు ప్రత్యక్షం అవటం అంటే ఒక ఆకారాన్ని తీసుకుని నిరాకారిగా ఉన్న దేవుడు తన ఇష్టం వచ్చినప్పుడు తన ఇష్టమైన వారికి ప్రత్యక్షమవటం దీని యొక్క అర్థం. ఇది సాధ్యమేనా అంటే దేవునికి ఇది సాధ్యమే అనే దానికి ఇది ఒక రుజువు. అయితే ఇది ఎందుకు అంటే నా పేరు యావే దేవుడు అని మోషే ప్రవక్తకు తన అసలు పేరును వ్యక్తపరిచిన దేవుడు, ఉన్న దేవుడు, ఉంటున్న దేవుడు, ఉండే దేవుడు. కాబట్టి ఆయనకు ఏదైనా సాధ్యమే, అన్నీ సాధ్యమే. ఇక మోషే తండ్రి దేవుని చేతనే ఒక గొప్ప పవిత్ర కార్యమునకు, అత్యంత ప్రమాదకరమైన పనికి, అనితర సాధ్యం కాని పనికి ఎన్నుకొనబడ్డాడు. కానీ ఆ ఎన్నుకొనబడిన లేక ఇవ్వబడిన పని నెరవేర్చుటకు లేక చేయుటకు మోషేకున్నటువంటి సందేహాలన్నింటినీ తండ్రి అయిన యెహోవా దేవుని నిర్మోహమాటంగా అడిగి సందేహాలను నివృత్తి చేసుకున్నాడు. ఇలా మోషే ప్రవక్త తండ్రి అయిన యెహోవా దేవుని అడిగిన ప్రశ్నలు బోధకులందరికీ ఎంతో మార్గదర్శకమైనవి. ఎందువల్లంటే బోధకులు చేయ పని అసమానమైన పని, దేవుని పని, అతి పవిత్రమైన పని. అందువలన బోధకులు నిర్వహించబోవు పని చేయబోకముందు దేవుని ప్రార్థన చేసుకుని పనిని నిర్వహించబోవు ముందు ఆ పనికి సంబంధించిన ఏమైనా సందేహాలు ఉంటే తండ్రి దేవునితో సంభాషించుకుంటూ తన బలహీనతలను వ్యక్తపరచుకుంటూ తండ్రి దేవుని అనుమతితో పనిచేస్తే అది తప్పనిసరిగా విజయవంతం అయ్యి తీరుతుంది అన్నది మోషే ప్రవక్త గారికి మరియు తండ్రి దేవునికి మధ్య జరిగిన సంభాషణల భావం. ఇక ఈ సంభాషణ ఎంత ఆత్మీయంగా ఉన్నదో పరిశీలిద్దాం. మొదటిగా తండ్రి దేవుడు మోషేతో సంభాషించిన సంభాషణ అదేంటంటే, రమ్ము, ఐగుప్తు దేశం నుండి నా ప్రజలైన ఇజ్రాయేలీయులను వెలుపలకు తీసుకుని వచ్చుటకు నిన్ను ఫరో రాజు వద్దకు పంపెదను అన్న తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క సందేశములకు మోషే వ్యక్తపరిచినటువంటి సందేహం అదేంటంటే, ఫరో రాజు వద్దకు వెళ్ళటకు కానీ ఇజ్రాయేలీయులను ఐగుప్తు నుండి తీసుకుని వచ్చుటకు కానీ నేనెవడను అని మోషే ప్రవక్త తన యొక్క అయిష్టతను వ్యక్తపరిచాడు. అంతేకాకుండా ఈ సందేహంలో తను ఒంటరిగా పనిచేయగలనా అనే సందేహాన్ని కూడా వ్యక్తపరిచాడు. సందేహానికి దేవుడు ఇచ్చినటువంటి సమాధానం, నేను నీకు తోడై ఉందును, నిన్ను పంపినది నేనే అని నీవు తెలుసుకుంటకు గుర్తుగా నీ పని పూర్తయిన తర్వాత నన్ను ఈ కొండపై ఆరాధించవలను, అనగా హోరేబు కొండ మీద అంటూ మోషే సందేహాన్ని నివృత్తి చేయటమే కాకుండా తండ్రి దేవుడు నేను నీకు తోడుంటానని మాట ఇస్తూ ధైర్యం చెప్పారు. తదుపరి మోషే వేసిన మరో ప్రశ్న ఏమిటంటే, మీ పితరుల దేవుడు నన్ను మీ వద్దకు పంపెను అని చెప్పినప్పుడు ఆ దేవుని పేరేమిటని వారు నన్ను ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్పాలి అని దేవుని పేరు అడగటం ముందు చూపు కలిగినటువంటి వ్యక్తి యొక్క తత్వం. ఇది మోషే తత్వం. ఇక నాలుగవదిగా మోషే వేసిన ప్రశ్నకు దేవుడిచ్చి సమాధానం. మీ పితరులైన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అయిన నేను ఇక ఎల్లప్పుడూ నన్ను యావే దేవుడు అని పిలుస్తారు. తండ్రి దేవుడు చెప్పినటువంటి ఈ సమాధానం ద్వారా మోషే ప్రవక్త తండ్రి దేవుని యొక్క ప్రణాళికను కొంచెం అర్థం చేసుకున్నాడు. తన సందేహాలను నివృత్తి చేసుకున్నాడు. ఎందువలనంటే తను బోధించబో ప్రజలు సామాన్యమైన వారు కాదు. వారిని సమాధానపరచడం అంత సులువైన పని కాదు. అందుచేతనే దీనికి అనుసంధానంగా యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో ఈ విధంగా అంటున్నారు, భారముచే అలసి ఉన్న వారులారా నా వద్దకు రండి, నా భారమును మీరు తీసుకోండి అని చెప్తున్నారు. గౌరవ సహోదరి సహోదరులారా, దీనినే దైవ పిలుపు అంటాము. దైవ పిలుపులో ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకొని స్పష్టతను పొందటం అంటే ఇదే. పోతే ఒక బోధకుడు బోధించే ముందు తను చేయవలసిన పని ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేవుని గురించి బోధించాలంటే ముందుగా ఆ బోధకుడు దేవునితో సంభాషించుకోవాలి. జరగబో సంఘటనలను పసిగట్టగలగాలి. ఎదుటివారు వేయు ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానం చెప్పగలగాలి. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలన్నా, సందేహాలను నివృత్తి చేయాలన్నా ఆ బోధించబో వ్యక్తి ముందుగా దేవునితో సంభాషించుకోవాలి. దానిని ప్రార్థన అంటాం. గౌరవ సహోదరి సహోదరులారా, ప్రార్థన ద్వారా దైవశక్తిని పొంది దేవుని తోడుతో దేవుని కార్యాన్ని నిర్వర్తించాలి మోషే ప్రవక్తల. అందుకే మోషే ప్రవక్తను బోధకులందరూ ఆదర్శంగా తీసుకోవచ్చు. గౌరవ సహోదరి సహోదరులారా, ఇక ఈ సువార్త ధ్యానమును ముగించుకొని మోషే ప్రవక్త గారికి తండ్రి అయిన యెహోవా దేవుడు తోడుగా ఉంటానని భరోసా ఇచ్చి ఏ విధంగా అయితే ఇజ్రాయెల్ ప్రజల వద్దకు పంపిస్తున్నారో అదేవిధంగా ఈనాటి బోధకులు కూడా తండ్రి అయిన యెహోవా దేవుడు తీర్చిదిద్దుతూ వారు బోధనకు వెళ్ళబోయే ముందు తర్ఫీదునిస్తూ ప్రార్థనా శక్తి ద్వారా వారు దేవుని యొక్క దీవెనలు పొందుతూ మోషే గారిలా ధైర్యంగా వారి యొక్క దైవ సేవను చేసుకునే విధంగా వారికి దేవుడు తోడుగా ఉండాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. తండ్రి అయిన యెహోవా దేవా, పాపులము అనర్హులము అయిన మేము మీ సన్నిధికి వచ్చి వేడుకను మా మొరను ఆలకించమని, మా సంఘ బోధకులందరినీ మీ శక్తిచే నింపి మోషే గారితో ఏ విధంగా అయితే తోడు ఉంటానని మీరు మాట ఇచ్చారో అదేవిధంగా ఈనాటి బోధకులతో కూడా తోడుగా ఉంటూ ఎప్పటికప్పుడు వారిని ప్రేరేపిస్తూ, ప్రోత్సహిస్తూ, సందేహాలు నివృత్తి చేస్తూ, శక్తినిస్తూ మీ పవిత్ర కార్యమైన పాపులమైన మమ్ము సాతాను శోధల నుండి విడిపించు మార్గమును బోధించే విధంగా వారిని ప్రేరేపించమని, ఆశీర్వదించమని, ఈ బోధన సమయంలో వారు పడుతున్నటువంటి కష్టాల భారాన్ని కుమారుడు మనాథుడైన యేసుక్రీస్తు ప్రభువు తీసుకుని వారి యొక్క శక్తిని వీరికి అనుగ్రహించే విధంగా వీరిని ఆశీర్వదించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.